అభినయ గాంధీ పాకిరే సేవలు అభినందనీయం. మంగళవారం రోడ్ల భవనాల శాఖలో పారిశుద్ధ కార్మికులు చేయాల్సిన పనిని విశ్రాంతి ఉపాధ్యాయుడు పాకిరే గారు చేస్తున్న దృశ్యం. ఇక్కడ ఉద్యోగులుగా పనిచేస్తున్న నెలకు లక్ష రూపాయల జీతం తీసుకుంటున్న వారు పనిచేయని దృశ్యాలు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ఎస్ఎస్ఎల్ పీసీపల్లి మండల అధ్యక్షులు పేరుకుల వెంకటేశ్వర్లు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
ఇస్మాయిల్ అన్న, మీరు చేయని పని సార్ చేస్తున్నాడు.